పసుపు పంట విస్తీర్ణంలో, ఉత్పత్తిలో తెలుగు రాష్ట్రాలు దేశంలోనే ప్రథమ స్థానంలో ఉన్నాయి. 65,000 హెక్టార్ల విస్తీర్ణంలో 4 లక్షల టన్నుల దిగుబడితో పసుపు పంట తెలుగు రైతులకు సౌభాగ్యాన్నిస్తోంది. సువాసన కలిగించే పదార్థంగా, ఆరోగ్యాన్నిచ్చే మందుగా, సౌందర్య ప్రదాయనిగా పసుపు వినియోగాలు మరియు ఉపయోగాలు లెక్కలేనన్ని. అందుకనే పసుపును దిగుబడి చేసే ప్రపంచ దేశాలలో భారతదేశం ప్రథమ స్థానంలో ఉండగా తెలుగు రాష్ట్రాలు 50% వృద్ధితో సింహ భాగాన్ని ఆక్రమించింది. ఇక మరి ఇటువంటి పంటని సాగు చేయడానికి ఎటువంటి నియమాలు పాటించాలో ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం.
ప్రపంచంలోనే ఎక్కువగా చేపట్టే పంటల్లో పసుపు కూడా ఒకటి. ముఖ్యంగా భారతదేశంలో ఈ పంట ఎన్నో లాభాలను ఆర్జిస్తూ పచ్చ బంగారంగా కీర్తించబడుతోంది. సంవత్సరాల తరబడి భారతీయుల సాధారణ జీవనశైలిలో ఈ పసుపు కొమ్ములు భాగమైపోయాయని చెప్పొచ్చు. సుగంధ ద్రవ్యాలకు సంబంధించిన పసుపు పంటను భారతదేశంలో సుమారు 2,10,000 హెక్టార్లలో సాగు చేస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, మహారాష్ట్ర, ఒరిస్సా, అస్సాం, మిజోరం, కర్ణాటక, గుజరాత్ రాష్ట్రాల్లో సాగు చేస్తున్నారు. మన దేశంలో సగానికి సగం పసుపు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లలో ఉత్పత్తి అవుతోంది. పసుపు ఉష్ణమండల పంట. తేమతో కూడిన వేడి వాతావరణం అనువైంది. సముద్రమట్టం నుంచి 1500 మీటర్ల ఎత్తు వరకు పంటను సాగు చేయొచ్చు. సగటు ఉష్ణోగ్రత 20 నుంచి 30 డిగ్రీలు ఉన్న ప్రాంతాలు ఈ పంట పండించడానికి అనువుగా ఉంటాయి. సగటు వర్షపాతం 1000 నుంచి 15 మిల్లీమీటర్లు ఉన్న ప్రాంతాలు బాగా అనుకూలం. సాగునీటి సదుపాయం ఉన్న ప్రాంతాలతో పాటు వర్షాధారంగా కూడా సాగు చేయొచ్చు. పసుపు సాగుకు మురుగునీటి పారుదల సౌకర్యం, ఇసుక, గరప, అధిక సేంద్రియ పదార్థం గల నేలలు అనుకూలం. పసుపును వర్షాధార పంటగా కూడా చేపడతారు. కాబట్టి ముందుగా మీరు ఏ తరహా పంటను వేయాలని భావిస్తున్నారో నిర్ణయించుకోవాలి. సాధారణంగా రైతులు వర్షాలు ప్రారంభమయ్యే దశలో 4-5 విడతలుగా నేలను దున్నుకుంటారు. అనుభవజ్ఞులైన సలహాల అనుసారం తొలకరి జల్లుల తర్వాత 50 సెంటీమీటర్ల వ్యత్యాసంతో పడకలను సిద్ధం చేసుకోవాలి.
పసుపు పంటకు గత పంటలోని తల్లివేర్లే ఆధారం కాబట్టి వాటిని వినియోగించే ముందు అవి ఎటువంటి రోగాల బారిన పడ్డాయో చూసుకోవాలి. అనుభవజ్ఞుల ప్రకారం 40 నుంచి 50 రోజుల పాటు ఈ వేర్లను ట్రేలలో పెట్టి మొలకెత్తించడం జరుగుతుంది. సగటున ఒక హెక్టారు సాగుబడికి 2500 కిలోగ్రాముల పసుపు వేర్లు అవసరమవుతాయి. పసుపు సాగులో నీటిపారుదల అనేది పూర్తిగా ఎంచుకునే నేల మరియు వాతావరణ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. వ్యవసాయ నిపుణుల ప్రకారం గట్టి నేలకు 20 నుంచి 25 సార్లు నీరు అవసరం పడితే సున్నితమైన నేలకు అదనంగా 10 నుంచి 15 సార్లు నీరు పెట్టాల్సి ఉంటుంది. పసుపులో మొక్కజొన్న, ఆముదం సాగు లాభంగా ఉంటుంది. నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలో 2 వరుసల పసుపు, ఒక వరుస మొక్కజొన్న వేస్తారు. అదేవిధంగా ఆముదంను అంతర పంటగా 10 నుంచి 12 పసుపు సాళ్లకు ఒక వరుస చొప్పున నాటుకోవచ్చు. దుంపలు నాటిన 40 నుంచి 45 రోజులకు కలుపు నివారణ చర్యలు చేపట్టాలి. నేల మరియు కలుపు ఉధృతిని బట్టి పంటకాలంలో 3 నుంచి 4 సార్లు కలుపు తీయించాలి. ఒకసారి పసుపు వేసిన భూముల్లో 2 సంవత్సరాల వరకు పసుపు పంటను వేయకూడదు. వేస్తే దిగుబడులు తగ్గటమే కాకుండా చీడపీడల బెడద ఎక్కువై పంటకు హాని కలిగించే అవకాశం ఉంది. పసుపును దరి, చెరకు, అరటి, తమలపాకు, కూరగాయలు వంటి పంటలతో పంట మార్పిడి చేయాలి. ఎక్కువగా వేర్ల ద్వారా సాగు చేసే పంటలకు సహజ ఎరువులైతేనే నాణ్యమైన దిగుబడిని ఇస్తాయి. అందుకనే రైతులు పశు వ్యర్థాలను తప్పిస్తే ఇతర రసాయనాలను వాడటానికి మొగ్గు చూపరు. నిపుణుల సలహాల ప్రకారం మొక్కలను నాటుకోక ముందే పంటకు దాదాపు 3 టన్నుల పశువుల ఎరువు అవసరం పడుతుంది. కాబట్టి కాండం పంటలు ఎక్కువగా కలుపు మొక్కల నుంచి తీవ్ర ప్రతిఘటనను ఎదుర్కొంటుంటాయి. అందుకనే నెలకు ఒకసారి చొప్పున వీటి నివారణ చర్యలు చేపట్టాలి. పసుపు పంట నాటుకున్న 8వ నెల లేక 9వ నెలలో చేతికి వస్తుంది. సాధారణంగా ఈ ప్రక్రియను జనవరి నుంచి మార్చి మధ్య మాసాల్లో చేయటం జరుగుతుంది. మొక్క ఆకులు పసుపు రంగులోకి మారి ఎండుతున్న సమయంలో పంట చేతికి వచ్చిందనే భావించాలి. పెద్ద పొలాలను మినహాయిస్తే ఎక్కువగా పంట కోతకు ఎటువంటి యంత్రాలు వాడకూడదు. చేతుల సహాయంతోనే పూర్తి చేయాలి. అప్పుడే తదుపరి పంట కోసం పిల్లవేర్ల నుంచి తల్లివేర్లను వేరు చేయటం జరుగుతుంది.
క్యూరింగ్ అనేది పసుపు పంటలో చాలా ముఖ్యమైన భాగం. ఈ ప్రక్రియలో పసుపు కొమ్ములను ఉడకబెట్టి సూర్యకాంతికి ఉంచటం జరుగుతుంది. పసుపు వేర్లు పూర్తిగా ఎండటానికి కనీసం 2 నుంచి 3 వారాల సమయం పడుతుంది. అయితే ఈ ప్రక్రియను మొదలుపెట్టే సమయంలో వేరు రంగు మరియు వాసన పోకుండా ఉండేందుకు నిపుణుల సలహాలు తీసుకోవటం మంచిది. చివరగా పాలిషింగ్ మరియు కలరింగ్ పద్ధతులను అనుసరించి వేరు నాణ్యతను కాపాడటం వల్ల మార్కెట్లో మంచి ధర లభిస్తుంది.
పసుపులో ముఖ్యమైన రకాలేంటో ఇప్పుడు చూద్దాం.
దుగ్గిరాల ఎరుపు రకం పసుపు దుంపలు పెద్దవిగా, గట్టిగా, నిండు ఎరుపు రంగుతో ఉంటాయి. కనుపులు దూరంగా ఉంటాయి. కృష్ణా, గుంటూరు జిల్లాలో ఎక్కువగా సాగులో ఉంది ఈ పంట. పంటకాలం 9 నెలలు. ఆకుపచ్చ తెగులు ఆశించదు, కానీ దుంపకోళ్లు తెగులు అధికంగా వస్తుంది. 22% ఎండు పసుపు దిగుబడి వస్తుంది. 3.2% కర్కుమిన్ కలిగి ఉంటుంది. దుగ్గిరాల తెలుపు దుంపలు పెద్దవిగా, పొడవుగా, లావుగా, నిగారింపుతో లేత పసుపు రంగుతో ఉంటాయి. 9 నెలల్లో పంట చేతికి వస్తుంది. 10 నుంచి 12 టన్నుల దిగుబడి లభిస్తుంది. ఆకుమచ్చ తెగులు ఆశించదు, కానీ దుంపకుళ్ళు అధికంగా సోకుతుంది. 20% వరకు ఎండు పసుపు దిగుబడి వస్తుంది. 3.2% కర్కుమిన్ కలిగి ఉంటుంది. మైడకూర్ రకం కొమ్ములు పొడవుగా, లావుగా, లేత పసుపు రంగుతో ఉంటాయి. పంటకాలం 9 నెలలు. దిగుబడి 12 టన్నులు. ఆకుమచ్చ, దుంపకుళ్ళు తెగుళ్లు తట్టుకోలేదు. 19% ఎండు పసుపు దిగుబడి వస్తుంది. 2% కర్కుమిన్ కలిగి ఉంటుంది. రోమదుంప మధ్యస్థంగా ముదురు రంగులో ఉంటుంది. పంటకాలం 9 నెలలు. 13 నుంచి 14 టన్నుల దిగుబడి లభిస్తుంది. వర్షాధారంగా సాగు చేయటానికి అనువైన రకం. 6.1% కర్కుమిన్, 4.2% నూనె కలిగి ఉంటుంది. ఎండు పసుపు దిగుబడి 31% లభిస్తుంది.
కస్తూరి కొమ్ములు సన్నగా పొడుగ్గా ఉంటాయి. 3 నెలల్లోనే పంట చేతికి వస్తుంది. ఏజెన్సీ ప్రాంతాల్లో సాగు చేస్తారు ఈ పంట. సువాసన కలిగిన పసుపు శాతం ఎక్కువగా ఉంటుంది. సుగుణ దుంప మధ్యస్థంగా ఉండి కాంతివంతమైన పసుపును ఇస్తుంది. 6 నెలల్లో పంట చేతికి వస్తుంది. దిగుబడి 8 టన్నులు ఉంటుంది. కర్కుమిన్ అధికంగా ఉండి దుంపకోళ్లును తట్టుకుంటుంది. ఐఐఎస్ఆర్ ప్రతిభ దుంపలు పొడుగ్గా మధ్యస్థంగా ఉంటాయి. 7.5 నెలల కాలం పడుతుంది. 14 నుంచి 16 టన్నుల దిగుబడి వస్తుంది. అధిక నాణ్యత కలిగిన పసుపును ఇస్తుంది. 6.2% కర్కుమిన్, 6.2% నూనె ఉంటుంది. 18.5% వరకు ఎండు పసుపు దిగుబడి ఇస్తుంది.